పోలింగ్ రోజు మనకు 9 పోలింగ్ స్టేషన్స్లో టోటల్గా మొత్తం రాష్ట్రంలో ఈవీఎం డ్యామేజ్ చేయడం జరిగింది. ఈవీఎం డ్యామేజ్ అంటే కొంతమంది బయట నుంచి వచ్చి అక్కడ లోపల వెళ్ళి they mishandle the EVMs, కింద పడేశారు, కొట్టేశారు, డ్యామేజ్ చేశారు. దాంట్లో మెయిన్లీ మాచర్లలో 7 ఇన్సిడెంట్స్ జరిగినాయి. మాకు 12:30 ఆ రోజు 12:30 నుంచి 1:30 వరకు ఇవన్నీ ఇన్సిడెంట్స్ జరిగినాయి. దాంట్లో ఒక ఇన్సిడెంట్లో పోలింగ్ స్టేషన్ నెంబర్ 202లో, తర్వాత మిగతా అన్ని పోలింగ్ స్టేషన్ సంబంధించి మనము సీసీ కెమెరాస్ అక్కడ పెట్టడం జరిగింది. అంటే వెబ్ కాస్టింగ్ చేయడం జరిగింది. ఈ వెబ్ కాస్టింగ్ యాక్చువల్లీ మెయిన్ ఉద్దేశం, దీనికి మెయిన్ ఉద్దేశం అంటే అక్కడ జరుగుతున్న if anything is happening, అంటే బయట వాళ్ళు లేకపోతే లోపల పోలింగ్ స్టేషన్లో పనిచేసిన వాళ్ళు, పోలింగ్ ఆఫీసర్స్ ఎలా పనిచేస్తున్నారు, కాస్త కరెక్ట్గా చేస్తున్నారా లేదా, పోలింగ్ సరిగ్గా జరుగుతుందా లేదా, తర్వాత బయట నుంచి వచ్చి ఎవరైనా గొడవ చేస్తున్నారా లేదా, ఇవన్నీ అన్ని దాంట్లో రికార్డ్ అవుతాయి. సో స్పెషల్లీ మాచర్లలో మేము 100% వెబ్ కాస్టింగ్ పెట్టడం జరిగింది. Because అక్కడ ముందు నుంచి కొన్ని అల్లర్లు ఏదో జరుగుతాయి, we were having some apprehension. So ఈ అన్ని పోలింగ్ స్టేషన్స్ ఎక్కడెక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగినాయి ఆ వెబ్ కాస్టింగ్ రికార్డ్ చేయడం జరిగింది. ఆ రికార్డ్ చేసిన తర్వాత రెండు విషయాలు ఎలక్షన్ కమిషన్ చూస్తుంది. ఒకటి, అక్కడ మనము పోలింగ్ని కంటిన్యూ చేయొచ్చా లేదా. సెకండ్ థింగ్ is that అక్కడ ఎవరు ఈ వచ్చి ఈ గొడవలు చేశారో వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి. సో ఫస్ట్ ఇష్యూకి వస్తే ఆ రోజు బెల్ ఇంజనీర్ వచ్చి ఇవన్నీ పోలింగ్ స్టేషన్లో చూసేసి అక్కడ డేటా భద్రంగా ఉంది, సెక్యూర్ ఉంది కాబట్టి అక్కడ పోలింగ్ కంటిన్యూ చేయడం జరిగింది కొత్త మెషిన్స్ పెట్టిన తర్వాత. సెకండ్ ఇష్యూ, అక్కడ ఎవరు వచ్చి గొడవ చేశారో వాళ్ళ మీద యాక్షన్ కోసం నెక్స్ట్ డే it self ఎంత మన దగ్గర ఉన్న వెబ్ కాస్టింగ్ని ఇన్వెస్టిగేషన్ కోసం పోలీస్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. పోలీస్ కూడా దీని తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మధ్యలో సిట్ వచ్చింది. ఆ సిట్ వచ్చిన తర్వాత సిట్కి కూడా అన్ని నివేదికలు వాళ్ళు ఇచ్చారు. 20th of this month, 20th మేని sub inspector Rentachintala ఆయన కోర్టులో ఒక మెమో దాఖలు చేయడం జరిగింది. ఆ మెమోలో he has mention that The Mr. P. Ramakrishna Reddy, he has been mentioned as accused number 1. తర్వాత 10 సెక్షన్స్ కింద, అంటే దాంట్లో సెక్షన్స్ కూడా మార్చేసి ఇనిషియల్గా ఫస్ట్ రోజు ఫైల్ చేసినప్పుడు అన్నోన్ పర్సన్స్ మీద ఫైల్ చేయడం జరిగింది. దీని తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసి ఈ వీడియో అన్ని చూసిన తర్వాత 20thని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన మెమోలో 10 సెక్షన్స్ కింద 10 సెక్షన్స్ ఇంక్లూడ్ చేసేసి మెమో ఫైల్ చేయడం జరిగింది. తర్వాత మిస్టర్ రామకృష్ణారెడ్డిని కూడా అక్యూజ్ నెంబర్ 1గా దాంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. So this issue yesterday afternoon it was some video was released. So that video is correct. And then apart from filing this memo, 2 days back file memo చేసిన తర్వాత ఆయన అరెస్ట్ చేయడం కోసం ప్రయత్నాలు స్టార్ట్ అయినాయి. నిన్న రాత్రి ఈసీ మళ్ళీ ఇప్పుడు దాకా ఎందుకు చేయలేదు, చాలా సీరియస్గా దీన్ని తీసుకొని you should arrest him immediately orders కూడా ఇవ్వడం జరిగింది. Morning in writing also Election Commission has asked that whether he was involved or not, and if has involved whether FIR has been filed against or not, and if FIR filed arrest చేశారు లేదా. సో ఎఫ్ఐఆర్ ఆల్రెడీ అంటే మెమో ద్వారా ఆయన పేరు ఆల్రెడీ ఇంక్లూడ్ చేయడం జరిగింది. అరెస్ట్ కోసం నిన్నటి నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి. పోలీస్ వారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్నింగ్ వాళ్ళ హౌస్కి కూడా రైడ్ చేయడం జరిగింది. He was not found. So several teams are now moving around to arrest the person. Election Commission has said that such type of incidents are very shameful incident in the sense that our intention is to do free, fair and peaceful elections. And when the candidate himself start doing this activity, that is a very serious matter. So stringent action should be taken. Stringent action ante as per the memo filed in the court against the accused number 1, 10 sections have been put against him, proposed against him, and these 10 sections have very severe sections where the punishment may go up to 7 years also.
Sir, అంటే ఈ ఒక్క పోలింగ్ స్టేషన్లోనే పిన్నెల్లి ధ్వంసం చేశారా? మిగతా పోలింగ్ స్టేషన్లో కూడా ఆయన హస్తం ఉందా?
Ante as I said, these are all investigations which are going in all the cases. FIRs have been filed in all the cases. This case, as I said, although the video yesterday everybody has seen, but investigation ముందు నుంచి నడుస్తుంది. ఈ వీడియో వచ్చిన ముందే ఆల్రెడీ ఒకరోజు ముందే ఆయన అక్యూజ్గా కూడా మెమో ఫైల్ చేయడం జరిగింది. సెక్షన్స్ కూడా ఆయన మీద పెట్టడం జరిగింది. All the other cases as and we get will report, because SIT is already doing the enquiry. SIT enquiry already కమిషన్కి నాకు వచ్చినాయి, నేను కమిషన్కి పంపిస్తున్నాము. These are all confidential enquiries. So since investigation is going on, beyond that I will not be able to tell you.
అంటే సార్, సిట్ వచ్చిన తర్వాతే ఇవన్నీ వెలుగులోకి వచ్చాయి.
ముందు రాలేదు అన్నది ఒక ప్రచారంలో ఉంది.
అంటే వెలుగులో కాదు, evidence was already there. Evidence was already shared by the district election officer to the police. 14th 15thకే ఇచ్చేశారు. ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్ అప్పుడే స్టార్ట్ అయింది. సిట్ వచ్చిన తర్వాత తొందర it has gone, అంత స్పీడప్ అయిపోయింది.
అంటే అక్కడ పిఓ ఉంటారు, వాళ్ళు ఏమి చెప్పలేదా సార్ ఐడెంటిఫై చేసిన వ్యవహారం కానీ?
అంటే that anyway we have asked the enquiry report from the collector. Once he said what was the PO doing, why did he not give any report, that anyway once I get the report from collector, we'll take action. Once he said what was the PO doing, why did he not give any report, that anyway once I get the report from collector, we'll take action.
అంటే మీకేమన్నా తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కానీ ఏమన్నా ఫిర్యాదులు వచ్చినాయి సార్? అంటే ఎమ్మెల్యేనే స్వయంగా ధ్వంసం చేశాడు అలాంటిది ఏమన్నా?
No, one thing everybody should appreciate that Election Commission proactiveగా CCTV camera పెట్టిన వలన ఈరోజు we are able to get direct evidence of such things. Had there been no CCTV camera, had it not been given to the police, had it investigation not been done, then these things would have never come into light. So I would say that now we have clear evidence of all those things, and we will not leave, Election Commission will not leave anybody this time.
Sir, పోలీసులు ఇన్సిడెంట్ జరిగింది 13th, వెంటనే పిన్నెల్లి మీద ఎఫ్ఐఆర్ కట్టారా? ఏమైనా దానికి టైం పట్టిందా సార్?
అంటే there were so many cases at that time, and all these cases were under investigation. At that time, you remember there were lot of transfers done in same district. SP was changed, then DSP was changed, and then SI inspector. So there was 1 or 2 days of gap in the actual people who are going to do investigation. So కొత్త ఎస్పీ జాయిన్ తర్వాత, ఎస్ఐటి వచ్చిన తర్వాత ఇమీడియట్గా దీన్ని టేకప్ చేసుకొని they have booked the case against.
Sir, state వైడ్గా 46,000 సీసీ కెమెరాస్ ఏర్పాటు చేశారు. మరి ఈ ఇన్సిడెంట్ని అప్పుడే ఎందుకు గుర్తించలేదు? వెంటనే గుర్తించి ఇమీడియట్గా.
అంటే I would tell you, incidents was recorded and identified same day itself. Next day itself it was shared with the investigation agency. Election Commission does not hide anything. ఎక్కడైనా ఏమైనా జరిగితే మొత్తం ఎవిడెన్స్ ఏముంది నెక్స్ట్ డే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ డే ఇచ్చిన తర్వాత ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిన తర్వాత నా వాళ్ళ మీద కేసు కూడా పెట్టడం జరిగింది.
ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద బెయిలబుల్ సెక్షన్స్ అంటే నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఏమున్నాయి? ఎన్ని సంవత్సరాలు పడే అవకాశం?
అంటే these things anyway police will give all those things, but I would only say that there are 10 sections which have been filed against him under RP Act, under IPC and under PDPP Act. In that there are 4 sections where it is beyond 2 years కూడా ఉన్నది.
సార్, సిట్ దర్యాప్తు తర్వాత విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంది ప్రచారం జరుగుతుంది.
మళ్ళీ చెప్పండి.
ఎమ్మెల్యే గారు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది.
Police is already on its job of trying to arrest the accused, and then where they are seriously trying, already Hyderabad teams ఉన్నాయి. We will definitely arrest accused.
Sir, ఓవరాల్గా ఇప్పుడు ఇన్ని కేసులైన వీటి మీద సిట్టు ప్రాథమికంగా నివేదిక ఇచ్చింది. ఇంకా ఎంతకాలం ఉంది సార్? అంటే ఎప్పటి వరకు పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వమని అడిగారు సార్?
ఇనీషియల్గా Election Commission had asked it to give initial report within 2 days. Report నిన్న ఇచ్చారు. So we are sending it to commission. ఈరోజు పంపిస్తున్నాము. ఇంకా because 2 డేస్లో కొద్దిగా కష్టం ఉంటుంది కాబట్టి, so it will take some more time to finalize the whole thing. So Election Commission ఈరోజు ఏం ఆర్డర్ ఇస్తుంది సిట్ మీద, we'll wait and then we'll give further direction.
ఇప్పటికే 3 రోజుల నుంచి వరుసగా వస్తూనే ఉన్నారు. హైదరాబాద్లోనే పారిపోయారని అప్పుడైనా సరే చర్యలు తీసుకోలేదు సార్ ఇంతవరకు.
As I said, నేను మళ్ళీ రిపీట్ చేస్తాను, ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత next day itself all these video recordings were shared with the police, and then investigation also started. Investigation start అయిన తర్వాత కొత్త ఎస్పీ వచ్చిన తర్వాత అండ్ సిట్ వచ్చిన తర్వాత స్పీడప్ అయింది. 20thకే మెమో కూడా ఫైల్ అయింది. He was named as accused number 1, and then after that to arrest him the process is already started. Teams are already there in different places, and the police is doing all efforts to arrest the person.
Sir, ఆ పోలింగ్ బూత్లో పిన్నెల్లితో పాటు ఇంకెంతమంది మీద కేసు నమోదైంది అంటే?
That details, FIR details, that is separately I'll give.
Sir, accused
Sir, ఇప్పుడు ఈ మాచర్ల issue ఈ ఘటన తర్వాత అంటే రిమైనింగ్ వాటిల్లో కూడా ఈవీఎంలు ఎక్కడైతే ధ్వంసమైనాయో వాటికి సంబంధించిన ఫుటేజ్ని ఏమన్నా పరిశీలిస్తున్నారా? వాటిని పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేసిన?
నేను మళ్ళీ I don't want to say it again. ప్రతి ఇన్సిడెంట్ సంబంధించి ఫుటేజ్ ఆల్రెడీ పోలీస్కి ఇవ్వడం జరిగింది డిస్ట్రిక్ట్ కలెక్టర్ ద్వారా. So on the basis of investigation ఏం వస్తుంది, one by one everything is getting investigated and arrest are being made.
Sir, accused అనర్హతకు గురయ్యేటువంటి సెక్షన్లు ఉన్నాయి. ఒకవేళ గెలిచిన అతనికి గెలిచినట్లుగా డిక్లరేషన్ ఇస్తారా, అంటే కోర్టు జడ్జిమెంట్ ప్రకారం వెళ్ళాల్సిందే?
No, now since the contest is already over, votes have already been polled. After there are two things. One is that after, if any candidate who is involved in any such activity, if he wins it, anybody can file an election petition in the High Court, and then it depends on the evidence produced by them and decision of the court, what decision they would take. Second thing is that if anybody in any such cases filed, criminal cases file అయిన తర్వాత 2 years and above ఆయనకి శిక్ష పడితే అది కూడా ఆటోమేటిక్గా అనర్హతకి వేయడం.
సార్, అంటే మీరు ఇన్ని ఇన్సిడెంట్ 9 ఇన్సిడెంట్లు జరిగినాయి ఈవీఎం ధ్వంసం సంబంధించి.
ఒక ఫుటేజ్ దొరికింది. ఆయన ఎమ్మెల్యే గారు దాంట్లో నేరుగా దొరికారు. మీరు కేసులు నమోదు చేసేటప్పుడు సార్, అంటే ఇప్పుడు మీరు 9 ఫుటేజ్ ఇచ్చారు.
ఒక ఫుటేజ్ కాదు, ఒక ఫుటేజ్.
బట్ ఈ ఎమ్మెల్యే గారు దాంట్లో రెడ్ హ్యాండెడ్గా దొరికారు. బట్ ఇక్కడ అందరూ అక్యూజ్డ్ అందరూ మీరు కేసులు నమోదు చేసి అరెస్ట్ చేసే లోపే పారిపోతున్నారు కదా, ఎట్లా సార్ దాన్ని మరి ఎందుకు క్విక్ రియాక్షన్ లేదు అన్నది?
No, that is why Election Commission said that SIT ఏర్పాటు చేయాలి. సిట్ మొత్తం ఇన్వెస్టిగేషన్ని పై నుంచి సూపర్వైజ్ చేస్తుంది. So they have given initial report. ఫర్దర్గా కూడా వాళ్ళు పని కంటిన్యూ చేస్తారు.
దాచిపెట్టారా, తప్పుడు సమాచారం ఇచ్చారా, లేకపోతే విచారణ సరిగా చేయలేదు సార్ ఈ ఇష్యూలో? ఇన్ని రోజుల పాటు ఎందుకు ఇంత డిలే?
నేను మళ్ళీ 5 సార్లు అది same thing I have told you. So please don't ask the same question and again again.
Sir, counting సమయం కూడా దగ్గర పడుతుంది కదా, మరి ఆ రోజు దాని తర్వాత కూడా మళ్ళీ అల్లర్లు జరిగేటటువంటి అవకాశం లేకపోలేదు, దానిపైన ఏంటి?
నో, ఇప్పుడు మీరు చూస్తున్నారు, now our arrangement మళ్ళీ స్ట్రెంగ్తన్ చేస్తున్నాము. ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మరి 20 కంపెనీలు Government of India Home Ministry నుంచి 20 కంపెనీలు అలాట్ చేశారు. ఎక్కడెక్కడ అలర్ట్ జరగచ్చు మనం ఆల్రెడీ ఐడెంటిఫై చేయడం జరిగింది. నిన్న డీజీపీ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, 360 ప్లేసెస్లో అదే ఐడెంటిఫై చేశారు. పికెట్స్ మొత్తం రాష్ట్రంలో పెట్టేశారు. తర్వాత డ్రిల్స్, ఇప్పుడు డ్రిల్స్ కూడా నడిపిస్తున్నారు, ఫ్లాగ్ మార్చ్ చేస్తున్నారు. పూర్తిగా మనం ప్రిపేర్ అవుతున్నాం దీని గురించి.
సార్, ఇప్పుడు
సార్, అంటే ఒక పబ్లిక్ కన్సంప్షన్ కోసం సార్ ఒకటి ఆల్రెడీ అంటే మీరు ఆల్రెడీ చెప్పారు. ఇప్పుడు ఈ ఘటన నేపథ్యంలో ఇంకొకసారి డౌట్స్ ఏమొస్తున్నాయంటే మళ్ళీ ఏదన్నా రీపోల్కి అవకాశం ఉంటుందా, ఆ రకమైన సజెషన్స్ ఏమన్నా క్షేత్రస్థాయి నుంచి వచ్చాయా అనేది కొంత డౌట్లు వస్తున్నాయి సార్. అది కూడా క్లారిఫై చేస్తారు.
అంటే రీపోల్ ఏమైనా చేయాలంటే అక్కడ సంథింగ్ should happen that అక్కడ nobody is able to vote. ఇక్కడ ఏం జరిగింది అంటే, కొన్ని మిగతా చోట్ల కూడా ఏం జరిగింది అంటే, బ్యాలెట్ యూనిట్ లేదా కంట్రోల్ యూనిట్ లేదా వీవీప్యాట్ని డ్యామేజ్ చేశారు. డ్యామేజ్ చేసిన తర్వాత ఓట్ ఎక్కడ ఉంటాయి? ఓట్ కంట్రోల్ యూనిట్లో ఉంటాయి. కంట్రోల్ యూనిట్లో చిప్ ఉంటుంది. ఆ చిప్లో ఓట్ సెక్యూర్ ఉంటే మనము పోలింగ్ కంటిన్యూ చేస్తాం. ఆ చిప్ ఏమైనా డిస్ట్రాయ్ అయితే, అంటే ఆ రోజు ఆ టైం వరకు 200 మంది ఓట్ వేశారు, వాళ్ళ నంబర్ అక్కడ ఉన్నది అంటే we will continue. వాళ్ళ ఆ డేటా పోయింది, then రీపోల్కి వెళ్ళాలి. ఇక్కడ అన్ని చోట్ల కలెక్టర్ సర్టిఫై చేశారు, బెల్ ఇంజనీర్ వెళ్ళి చూశారు, సర్టిఫికేట్ ఇచ్చారు. అంటే ఆ టైం వరకు వచ్చిన ఓట్ అన్నీ భద్రంగా ఉన్నాయి. అండ్ then దీని తర్వాత half an hour 1 hour gap వచ్చింది. వచ్చిన తర్వాత కొత్త మషిన్ పెట్టేసి ఆ మషిన్లో కొత్త ఓట్ నమోదు చేయడం జరిగింది. That is also secure. మనం ఆల్రెడీ పెట్టేశాము, మన స్ట్రాంగ్ రూమ్లో కౌంటింగ్ జరుగుతుంది.
సార్, పిన్నెల్లి ఓటర్లను భయభ్రాంతులకు గురి చేయడము, అక్కడ మహిళలను అబ్యూజ్డ్ లాంగ్వేజ్ ఉపయోగించడం, ఆ సెక్షన్లు కూడా పెట్టారా? పెట్టకుంటే ఏమైనా అది రికమెండ్ చేస్తారు?
నో, that anyway police ఇన్వెస్టిగేషన్లో ఇవన్నీ ఎక్కడ యాడ్ చేయాలో ఎక్కడ చేయాలో they will do it. But anyway I have told you already, The process has begun already. 2 రోజుల ముందే ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోయింది. అక్యూజ్ కూడా కింద కూడా గుర్తించారు. సెక్షన్స్ కూడా చాలా పెద్ద సెక్షన్స్ పెట్టడం జరిగింది. సో ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ అదే, ఎక్కడైనా లూజ్ సెక్షన్ పెడితే ఆర్ చిన్న సెక్షన్ పెడితే సరైన సెక్షన్ పెట్టాలి. తర్వాత ఎగ్జాంపుల్గా భవిష్యత్తులో ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవాలి. అంటే ఎట్లాంటి పని చేస్తే ఎవరి మీద ఎంత స్ట్రిక్ట్ యాక్షన్ అవుతుందో that police has been instructed to be told, and in that direction only there
Sir, ఈ 8 కేసెస్లో ఫుటేజ్ ఏమైనా రిలీజ్ చేసే అవకాశం ఉందా సార్? అంటే for transparency.
no footage we అది these are the क्या बोलते हैं elements of investigation. Investigation చేసినప్పుడు those evidences which are there, which are not released unless until charge sheet is filed. Charge sheet file చేసినప్పుడు everything becomes open. So కాబట్టి be rest assured, just I want to convey through you to everybody that all the evidences we have against the people, we have already given to police. Investigation is going on. Police is also under SIT. చాలా సీరియస్గా పని చేస్తున్నారు. ఎవరికి వదలడానికి ప్రసక్తి లేదు. ఓకే.